హలో,
బోయిని దేవరాజ్ అన్న నమస్తే
నమస్తేనే.
అన్న. ఎక్కడ ఇన్ఛార్జ్ ఎక్కడ చేస్తారు ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నిక ఎన్నికల్లో?
మునుగోడు Teenmar Mallanna M L C ఎన్నికల భాగంగా నేను మునుగోడు కాన్స్టిట్యున్సీకి ఇన్ఛార్జి నియమించారు. మునుగోడులో
మునుగోడులో ఉన్నారా? అక్కడ అక్కడ పరిస్థితులు ఎట్లా ఉన్నాయి?
పరిస్థితులు అంటే మల్లన్న భారీ మెజార్టీ తోటి హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాడు. ప్రజల మద్దతు కూడా మల్లన్నకే ఉన్నది. హండ్రెడ్ పర్సెంట్ మాట ఇస్తారు. పోయినప్పుడల్లా అందరు కూడా మల్లన్నకే ఈసారి పోయినసారి పల్లా రాజేశ్వర రెడ్డికి వేసి మోసపోయినాం, ఇప్పుడు తీన్మార్ మల్లన్నకు ఓటేసి హండ్రెడ్ పర్సెంట్ గెలిపిస్తామని మాట ఇస్తారు.
అంటే టీఆర్ఎస్ సోషల్ మీడియాలో బీఆర్ఎస్ పార్టీ అంటే ఇప్పుడు ఉన్న కేటీఆర్ గానీ కేసీఆర్ గానీ ఒక ప్రాపగండా క్రియేట్ చేయాలి, మళ్ళా నన్ను ఏదో బ్లాక్ మెయిలర్ గా చిత్రీకరించాలనే ప్రయత్నంలో ఉన్నారు కదా, దాన్ని పట్టభద్రులు ఏ విధంగా తీసుకుంటారు?
ఇప్పుడు పట్టుభద్రులు అనేటోళ్ళు ఒక చదువుకున్న వ్యక్తులు, వాళ్ళకి ఆల్రెడీ ఎవరు ఏంది ఏం కథ అనేది మొత్తం టోటల్ అర్థమైపోయింది. ఈ టిఆర్ఎస్ ప్రభుత్వంలో పదేళ్ళు మేము ఎట్లా కష్టాలు అనుభవించినామో వాళ్ళు బహిరంగంగానే చెప్తారు కదా, ఎవరు ఏంటంటే తెలుసు కదా. మళ్ళా అనేది ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టి ప్రజల పక్షాన ఎన్ని సంవత్సరాల నుంచి కొట్లాడుతుండో ప్రజలకు తెలుసు, ఈ పట్టుభద్రులకు కూడా తెలుసు. ఈసారి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మల్లన్నను గెలిపిస్తామని మాట ఇస్తుర్రు. ఖచ్చితంగా ఒక లక్ష మెజార్టీతో కూడా గెలుస్తారని ధీమా ఉంది.
అయితే ఇతర ఇతర పార్టీలు కానీ బీజేపీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ ప్రచారాలు ఏమన్నా
అవి ఇక్కడ కనుమరుగైపోయినాయి. ఇక్కడ ఎక్కడ చూసామని అవి దానికి సంబంధించింది వ్యక్తులు లేరు, వాళ్ళకి సంబంధించి చెప్పేటోళ్ళు కూడా లేరు.
అంటే ఓన్లీ సోషల్ మీడియాకు సంబంధించిన ఒక ప్రాపగండా క్రియేట్ చేయాలి మల్లన్న పైన, నిజంగా మల్లన్న ఈసారి గెలిచే ప్రభావం ఉంది, ఎక్కువ భారీ మెజార్టీతో గెలిచే అవకాశం ఉందని ప్రజలను ఎంతో కొంత నమ్మకుండా చేయాలనే ప్రయత్నంలో బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నట్టు మీకు అనిపిస్తుంది ఎప్పుడైనా?
హండ్రెడ్ పర్సెంట్ ఉన్నది, హండ్రెడ్ పర్సెంట్ చేస్తా ఉన్నారు. కానీ వాళ్ళు ఎన్ని చేసినా కానీ వాళ్ళు ఎన్ని ఎన్ని వీడియోలు పెడితే అన్న అన్ని మల్లన్నకే ప్లస్ పాయింట్ అవుతున్నాయి తప్ప వాళ్ళకు నష్టమే. ఇంకా
అంటే బీఆర్ఎస్ పార్టీ గ్రౌండ్ లో లేదు, ఓన్లీ సోషల్ మీడియాలోనే ఉంది.
ఓన్లీ సోషల్ మీడియాలోనే ఉంది. గ్రౌండ్ లోకి వస్తే టిఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఓటేయడానికి వస్తే కొట్టేటట్టున్నారు జనాలు. టిఆర్ఎస్ పార్టీ అంటే కొట్టేటట్టున్నారు. ఈసారి హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన
అంటే మల్లన్నకి ఎంత మెజార్టీ వచ్చే అవకాశం ఉంది ఇప్పుడు మీరు తిరుగుతున్న పరిస్థితులను చూస్తే మల్లన్న గారికి ఎంత?
లక్ష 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 తగ్గదు, లక్ష తగ్గదు, లక్షకి ఎక్కువనే మెజార్టీ. లక్ష కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
ఓకే ఓకే thank you అన్న.
ఓకే అన్నారు.